సింహాచలం అంటే తెలియని వారు మన తెలుగు రాష్ట్రాల్లో ఎవ్వరూ ఉండరు. కాబట్టి సింహాచలం వెళ్ళే ముందర ఈ వీడియోని ప్రతి ఒక్కరూ చూడేసి ఆనందిస్తారని నేను ఆశిస్తున్నాను. లేట్ ఎందుకు, ఇంకా లైక్ కొట్టి చిన్న సబ్స్క్రైబ్ చేస్తే నాకైతే మోటివేషన్గా ఉంటుంది. ఇంకా మనం చరిత్రలోకి వెళ్దాం, ఓకేనా? ప్రతి ఒక్కరు ఖచ్చితంగా ఆ లైక్, ఆ షేర్, ఆ సబ్స్క్రైబ్ కొట్టేయండి.
32 ప్రసిద్ధి నరసింహస్వామి దేవాలయాల్లో అతి ముఖ్యమైనది. తిరుపతి తర్వాత అత్యధిక ఆదాయం కలిగిన దేవాలయం ఇది. ఏటా 52 కోట్లకు పైగా ఆదాయం వస్తుంది. ఇది శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం. విశాఖపట్నంలో సింహాచలం అనే ప్రాంతంలో నగర నడిబొడ్డు నుండి 11 కిలోమీటర్ల దూరంలో తూర్పు కనుమల పర్వతంపై ఉన్న ప్రముఖ హిందూ పుణ్యక్షేత్రం. శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారిని స్థానిక విశాఖ ప్రజలు సింహాద్రి అప్పన్నగా పిలుస్తుంటారు. సింహాచలం అంటే సింహం పర్వతం అని అర్థం. సింహాచలం చరిత్ర ఆధారాల ప్రకారం క్రీస్తు శకం 1098వ సంవత్సరంలో ఈ ఆలయ నిర్మాణం మొదలుపెట్టారు. కానీ భారత ఇతిహాసాల ప్రకారం ఇది ఇంకా పురాతనమైనదై ఉండవచ్చని కొందరి అభిప్రాయం. ప్రస్తుతం మనం చూస్తున్న ఈ ఆలయాన్ని 13వ శతాబ్దంలో ఒడిశాకు చెందిన తూర్పు గంగరాజు లాంగుల నరసింహదేవ వన్ కళింగ వాస్తు శిల్పం ప్రకారం నిర్మించారు. ఆ తర్వాత అతని కుమారుడైన భానుదేవ వన్ చేత నరసింహస్వామి విగ్రహం ఇక్కడ ప్రతిష్ఠించబడింది. ఇక్కడ శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారు ఏడాది మొత్తం చందనంతో కప్పబడి ఉంటారు. సంవత్సరానికి 12 గంటలు మాత్రమే స్వామి నిజరూప దర్శనం లభిస్తుంది. మిగిలిన సమయంలో ఈ విగ్రహం చందనంతో కప్పబడి ఉంటుంది. స్వామివారి నిజరూప దర్శన సమయాన్ని చందన యాత్ర లేదా చందనోత్సవం అంటారు. ఈ ఉత్సవం ప్రతి ఏడాది మే నెలలో వస్తుంది. స్వామివారికి జరిగే ముఖ్య ఉత్సవాల్లో చందనోత్సవం ఒకటైతే గిరి ప్రదక్షిణ మరొకటి. ఈ గిరి ప్రదక్షిణ రోజున ఇతర రాష్ట్రాల నుండే కాదు, దేశాల నుండి కూడా జనాలు వచ్చి గిరి ప్రదక్షిణ చేస్తుంటారు. ఇలా చెప్పుకుంటూ పోతే శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి చరిత్ర ఎంతో ఉంది. ఆ చరిత్ర గురించి నేను వేరే వీడియోలో స్పష్టంగా చెప్తాను. అయితే ఈ వీడియోలో మనం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానాన్ని దర్శిద్దాం.
సింహాచలం అంటే సింహం యొక్క పర్వతం అని అర్థం. ఇక్కడ మహావిష్ణువు దశావతారాలలో నాలుగవదైన లక్ష్మీ నరసింహ అవతారమూర్తిగా వెలిశాడు. ఇతిహాసం ప్రకారం రాక్షసరాజు హిరణ్యకశిపుడు విష్ణువుకు బద్ధవైరి. తన కుమారుడైన ప్రహ్లాదుడు పుట్టుకతోనే విష్ణు భక్తుడు. ఎన్నో విధాల ప్రయత్నించి కూడా కుమారుణ్ణి విష్ణు విముఖుణ్ణి చేయలేకపోతాడు. చివరికి చంపేందుకు కూడా ప్రయత్నిస్తాడు. కానీ ప్రతిసారి ప్రహ్లాదుడిని విష్ణుమూర్తి రక్షిస్తాడు. విసిగిపోయిన హిరణ్యకశిపుడు, విష్ణువు సర్వవ్యాప్తమని చెబుతున్నావు కదా, ఏడి ఈ స్తంభంలో ఉన్నాడా చూపించు అని ఆ స్తంభాన్ని పగలగొడతాడు. అప్పుడు విష్ణువు నరసింహస్వామిగా స్తంభాన్ని చీల్చుకుని వచ్చి హిరణ్యకశిపుడిని సంహరించి ప్రహ్లాదుడిని రక్షిస్తాడు. తల పురాణం ప్రకారం ప్రహ్లాదుడు ఇక్కడ మొట్టమొదటిగా వరాహ నరసింహస్వామి విగ్రహాన్ని ఆరాధించాడు.
ఆ తరువాత కాలంలో చంద్రవంశానికి చెందిన పురారవుడు అనే రాజు విమానం మీద వెళ్తుండగా ఈ స్థలానికి ఉన్న అత్యంత ప్రశస్తమైన శక్తి ప్రభావం వల్ల పురారవుడి విమానం క్రిందకి ఆకర్షించబడింది. అతనికి పుట్టలో కప్పబడి ఉన్న వరాహ నరసింహస్వామి కనిపించాడు. విగ్రహాన్ని సంవత్సర కాలం పాటు చందనంతో కప్పి ఉంచి వైష్ణవ శుద్ధ తదియ రోజు మాత్రమే చందనం లేకుండా నిజరూప దర్శనం కలిగేటట్టు చేయమని ఆకాశవాణి పురారవుడికి చెబుతుంది. ఆకాశవాణి పలికిన పలుకుల మేరకు పురారవుడు వరాహ నరసింహస్వామికి దేవాలయాన్ని నిర్మించాడు. ఈ సాంప్రదాయం ఇప్పటికీ పాటింపబడుతుంది. స్వామిలోని వేడిని చల్లార్చడానికి చందనముతో పూత పూస్తుంటారు. వరాహం నరుడు, సింహం రూపాలు కలిగిన ఈ నరసింహుని అవతార నిజరూపం త్రిభంగ ముద్రలో వరాహం తల సింహం తోక కలిగిన మనిషి శరీరంతో ఉంటుంది. మిగిలిన సమయంలో చందనం కప్పబడి లింగాకృతిలో స్వామివారి నిత్య రూపం ఉంటుంది. ప్రతి సంవత్సరం వచ్చే వైశాఖ శుద్ధ తదియ నాటికి చందనం తీసివేసి నిజరూప దర్శనం ఇస్తారు. 1087 శాసనంలో సింహగిరి స్వామి నరసింహదేవరగా ప్రఖ్యాతి పొందాడు. స్వామివారి ప్రసూనాల కోసం తిరునందనవనం కల్పించే శాసనం ఇది. అప్పటి నుండి ఈ దేవాలయంలో ద్రావిడ శ్రీ వైష్ణవ సంప్రదాయం కనబడుతుంది. 1198 శాసనం సింహాద్రినాథుని స్ఫాటికామలాభ వపువుగా వర్ణింపబడింది. 1266 శాసనం గంగా నరసింహ చక్రవర్తి స్వామి సన్నిధిలో సంకీర్తనం కోసం 100 స్త్రీలను స్వామివారికి సమర్పిస్తున్నట్టు 1268 శాసనం ఈనాటికి వ్యవహారంలో ఉన్న అడవి వరాన్ని పేర్కొంది. అక్షయ తృతీయ నాడు చందన కర్పూరాలు చాదడానికి ఒక నిబంధన చేస్తూ ఆనాడే పాయసము, అప్పాలు మొదలైన పన్యారాల ఆరగింపు కోసం 1293 శాసనం తెలుపుతుంది.
చరిత్ర ఎంతో తెలుసుకున్నారు కదా, చరిత్ర మీకు తెలియజేయడమే నా ఒక ప్రథమ ఉద్దేశం. లేట్ ఎందుకు ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ చరిత్రను ఎంతోమందికి తెలియచేయండి. దీంట్లో అయితే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఫోన్లో అయితే లోపలికల్లా ఉండదు, బయటే పెట్టేయాల్సి ఉంటుంది. అలానే కింద నుంచి మీరైతే బస్సుకు అయితే రాండి, ఆటోలు తీసుకుంటే తడిచి మోపుడవుతుంది. బస్సుకు అయితే వచ్చేయండి, ఈజీగా కింద నుంచి అయితే వచ్చేయచ్చు. ఓకేనా? ఇంక లేట్ ఎందుకు, ఇంకా వచ్చే వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అలానే మన ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేయండి. మళ్ళీ మళ్ళీ అడుగుతున్న ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటాను, సెలవు. Bye bye, see you all, bye.